రమణారెడ్డి అయితేనే పండించినాడు. ఒక్కసారి రైతు మాటల్లో మీరు వినండి.
ఈ లాస్ట్ ఇయర్ మన జిల్లాలో 13కి ఇచ్చారు డెమో, ఫ్రీగానే ఇచ్చారు. ఈ సంవత్సరం కూడా నాకు 5 ప్యాకెట్లు ఇచ్చారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ 13కి ఇచ్చారు. గ్రూప్లో వాట్సాప్ నెంబర్లు పెట్టారు. నేను 13కి ఫోన్ చేసిన. లాస్ట్ ఇయర్ మన పరిస్థితి ఏంటంటే మన ఏరియాలో ఈ సంవత్సరం తోటలు ఎలాంటి విత్తనమైనా వైరస్ రాకుండా ఉంది, కానీ లాస్ట్ ఇయర్ పరిస్థితి ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. నేను కూడా 8 ఎకరాలు వేసాను లాస్ట్ ఇయర్, మొత్తం గుబ్బలు. ఫార్మర్ ఇప్పుడు నేను ఒక ఎకరం వేస్తే వేరే వెరైటీలు వేస్తాను. ఒక వెరైటీ ఏ ఫార్మర్ ఏడుగా విత్తనాలు 4-5 రకాలు వేస్తారు. మిగతా 13 ఫార్మర్స్ ఊరు పేరు కట్ట ఇక్కడ జన్నారం శంకరయ్య గారు, ఇక్కడ కారేపల్లి, నెమిలికొంజర్ల, తిరుమలాయపాలెం, మొత్తం 13 ఫార్మర్స్తో నేను ఈ సీడ్ పెట్టే ముందు కంపెనీ నమ్మకండి ఫార్మర్స్కి అందరికీ ఫోన్ చేసిన. ఫస్ట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే గొబ్బను మర్చిపోండి, మిగతా విత్తనాలు పక్క పెట్టి మన చేను చుట్టూరు గొబ్బున్నా భీష్మాకున్న.